ది తై విధి తై విధిదై తై తై దిదిదై తై తై కై దిశ చాలా అమ్మ నానత్త పాత కోరిగా అవునరా మీ కూడా ఉంది మేము చూడంగా పాత ముక్కు చూడంగా కన్ను చూడంగా నీ వచ్చేస్తుంది గొప్పగా నువ్వే కన్నావు ఆయన సన్యాసంలో పట్టి కానీ లేకపోతే నేను చూడమ్మా నేను డాన్స్ చేస్తాను తై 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 డ్యాన్స్ చెప్తాను రాధమా పాపని కూడా తీసుకొచ్చేది అవును మీరు రాకపోతే నేనైనా రావాలిగా పాపకు అన్నప్రాసనం చేసి పేరు పెట్టాం అలాగా అలాగే ఏమిటి పేరు ఏమిటన్నా అడగరా ఏమిటి రాధ అంత మీ పుణ్యమేగా ఏ ఆంటీ గుడ్ మార్నింగ్ చెప్పు నిన్నే ఇదే గుడ్ మార్నింగ్ బాబాయ్ కొంచెం కూర్చో ఇక్కడే కూర్చున్నాం ఆయన ఇంకా రాను లేదా ఎందుకు ఏం ఏమనుకోదండి ఎదుటి వాళ్ళ ముచ్చట్లు తెలుసుకోవడం నా ముచ్చట్లు చెప్పడం నాకు పెళ్ చేసుకున్నాడేమో ఓహో అదన్న మాట రేనా నేను నేను అన్నమాట నేను అనుకున్నాను అతను మోకాన్ని నాట్ చూడండి వాళ్ళు అబ్బా అయ్యో మాట్లాడుతున్నప్పుడే పోస్తుంది ఇప్పుడే వస్తానండి నిన్ను రాధ రాధా ఒక సలహా అడుగుదా అని వచ్చాను ప్రియ నిన్ను బాగా అర్థం చేసుకో నువ్వంటే ఎంతో ఇష్టపడతాడు అందుకని మన ఇద్దరు అయితే చెప్పి వచ్చానండి ఏం లేదు నీ కోసం ఇంటికి ఫోన్ చేశాను నువ్వేమో ఇక్కడికి అన్నారు తావే కదా తీసుకెళ్దామని వచ్చారు చూసారా ఇదివరకు మా బావకి ఇప్పుడు బావకి ఎంత తేడా వచ్చిందో అప్పుడు రమ్మన్నా వచ్చేవారు కాదండి ఇప్పుడు వద్దన్నా వచ్చారు అంతా మీ పుణ్యమేనండి కేటోనండి అందరికీ మీరు పుణ్యాలు చేస్తున్నారు కానీ ఆ దేవుడు మాత్రం మీ పాపం చేశాడు ఏమండి మీకు తెలుసు లేదు దాదాగం చేసుకుని వదిలేశాడండి చెప్తేటండి అతను మొగాలు సంగతి మొగాళ్ళి చెప్పాలి ముందు ఈవెని కట్టుకున్నాడండి తర్వాత ఇంకోవని కట్టుకున్నాడు ఈవన వదిలేశారు మొగాళ్ళైతే ధైర్యం ఉంటే ఈవెన్ కూడా తీసుకెళ్ళి తన ఇంట్లో పెట్టుకోవాలి ఏమంటారు నిజమే కానీ ఒప్పుకోవాలి ఒప్పుకునేది ఏమిటండి బోడి ఒప్పుకోకపోతే వదిలేడమే నాలుగు రోజులు పోయాక తనే మళ్ళీ కాళబేరం కుట్టింది సరే మాట్లాడదాం అతను ఎవరో చెప్తాను వద్దు ఇది నా స్వవిషయం నా స్వవిషన్ ఎవరు తల్లి ఒప్పుకోను ఒప్పుకోవాలి ఏమిటి ఆలోచిస్తున్నారు ఏం ప్రియా నువ్వు ఇందాక రాధ ఇంట్లో అన్నావే ఇద్దరిని కట్టుకునే మగాడు ధైర్యం ఉంటే ఇద్దరిని ఒక ఇంట్లో పెట్టుకోవాలని ఆ పరిస్థితి నీకే వచ్చింది అనుకో అమ్మో నేనా సచిన అప్పుకోను ఏమైనా పంచుతాను కానీ భర్తని మరో ఆడదానికి పంచడం నెవర్ మరి ఏదో గొప్పగా సలహా ఇచ్చావుగా సలహా ఏ సలహా అనేది ఇద్దరికి ఇవ్వడానికి మనం చేయడానికి కాదు ఇష్టం ఉంటే తీసుకుంటారు లేకపోతే మారుస్తారు నువ్వే సలహా ఇచ్చిన ఆ అమ్మాయి తల భర్తను గురించి ఎలా సమర్థించుకుందో చూశావా అంటే ఎంత గొప్పదే ఉండాలి ఏంటి ఆ అమ్మాయి గొప్పతనం గురించి ఇంత బాగా మీకెలా తెలుసు ఇందాక నువ్వు అన్నదాన్ని బట్టి కానీ అందరు మనకి ఆర్పులు పుట్టింది ఆర్పులు పుట్టింది అంటున్నారు మగ పిల్లాడైతే బాగుండేది బాగుంది ఎలా చేసానా నువ్వు ఈ ఊరికి ఎప్పుడొచ్చా ఈ ఊర్లోనేగా ఉంటున్నాను అలాగా అవును అందుక శుభలే పంపిస్తే పెళ్లికి రాలేదు అందుకే ఎందుకు రాని అవును నీకు ఎప్పుడు అయింది పెళ్లి అంటే ఒక బిడ్డ కూడాను అయితే నాకు పెళ్ళయ్యి ఆడాది అయింది నీ కూడా పెళ్ళైంది అనమాట మరి పిల్లలనే మాదంతా చాలా సైలెంట్ గా జరిగిపోయింది రేవే అసలే ఆయన ఏం చెప్తున్నారు బ్యాంక్ లో ఉద్యోగం చేస్తున్నారు అలాగా ఏమైనా తీసుకుంటావా దీన్ని కదా చాలు తర్వాత తీసుకుంటాం అయితే మా ఇంటికి ఎంత పదమే యాన్ని ఎలా ఉంటాడే ఎలా ఉంటారంటే ఫస్ట్ గా ఉంటారు ఫస్ట్ క్లాస్ గా అంటే ఏడాది ఒక బిడ్డ పుట్టిందంటే ఎంత ఫస్ట్ ప్లాస్లో ఉంటారో చెప్పి మట్టుమారట నా ఫస్ట్ జరగలేదు ఎందుకని ఏం లేదే మా బావకి నేనంత ఇష్టం లేదు సరే ఏదో పెళ్లి కొట్టేసుకున్నారు తీరా పెళ్ళి వచ్చినా ఎంత ఫ్రెండ్స్ చచ్చిపోయాడు అంతే దాంతో అప్సెట్ అయిపోయి ఎప్పుడు బెడ్రూమ్ లోకి వచ్చినా ఆ ఫ్రెండే గుర్తుకొస్తాడంట మరైతే ఆ తర్వాత ఏం చేశారే నాకు ఒక ఫ్రెండ్ ఉంది ఆవిడ ఫస్ట్ నేను చేయించింది ఆవిడ చేయించడం ఏంటంటే ఆ చెప్తుని మా బాబు ఒప్పుకున్నాడు ఏ నీకు తెలుసా నా పూర్తిగా డాన్స్ ఇచ్చేసింది డాన్సా మా బాబు డాన్స్ వచ్చేస్తాయి అందుకే నేర్చుకున్నాను నా మీ ఆయనకి ఏమేం కావాలో అవన్నీ నేర్చుకుని అలా అడ్జస్ట్ అయిపోతున్నావు అన్నమాట అలా ఉంటే నేనే వైఫ్ గా వెళ్ళాను ఇప్పుడు రాక ఏం చేస్తున్నాడో అబ్బా ఆ చీర గుర్తించు కదా అండి అందరూ ఏ టాషన్ అండి చీరలకి నీది ఏంటి చీర చీరే సరేలే దీన్ని తీసుకుంటాం పాట రాద్దామని కూర్చున్నాను ఇది ఏడకు మొదలు లేకపోతే ఈ పాటికి రెండు పాటలు రాసింది అండి అది నా ఫ్రెండ్ ఈ పాటలు కూడా రాస్తారా పాట అన్నది ఒక బంగారు మాట పనికి లో రాతనాలు నోట నిమ్మకాయ తోట ఇది కూడా ఒక మంచి సినిమాలు పంట రాయాలంటే పిచ్చి ఏంటి పిచ్చి సినిమాలు పాట రాయడం పెద్ద విశేషమే ఏమి వెళ్ళి వచ్చింది చిగురపడింది చెట్టు చెట్టు కింద పుట్ట దాని కింద పుట్ట నన్ను రాయమంటే మూడు నిమిషాల్లో రాసి ఒకరు పారేస్తాను నువ్వు రా ఈ పిల్లలా అండి ఎప్పుడు వచ్చినట్టుంది ఈ ఇంటికాయన మీ ఆయన అవును ఏ అంటే మా అన్నయ్య ఆయన అన్నయ్య ఏం లేదు ఓసారి మా ఇంటిరా